పరమీసం ఇది ఆంధ్రుడి రోషం పీలుస్తోంది తెలుగు దేశం నీలాకాశం నీ నిప్పులపై నడిపించర నీ ఆవేశం పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం దారులకే నెర్పరా దాచిన యుద్ధం పట్టల నువ్వు పట్టు మహానాడు బాధ పట్టు కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు ఆనాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు ఆనాడు ఇది ఆనాడు గర్వంగా పిలిచిందిర వెలనాడు అతి పరమీసౌ అతి పాతి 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 పరమీసౌ ఇది ఆంధ్రుడి రోషం ప్రారంభని పిలుస్తోంది తెలుగుదేశం لاندرا بابوس فرناندرك وقدمله